ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శ్రీ లక్ష్మీనారాయణాయనే నమః. NADA Creations ప్రేక్షకులందరికీ నమస్కారం. మనము ఈ పూట మహాలయములు అంటే ఏమిటి, వాటి ప్రాధాన్యత ఏమిటి, మహాలయములు చేయకపోతే అంటే పితృదేవతలకి పిండ ప్రదానం చేయకపోతే జరిగే నష్టాలేంటి, చేస్తే వచ్చేటువంటి లాభాలేంటి అనే విశేషమైనటువంటి ఈ అంశం మీద మనం తప్పకుండా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. తప్పక ఈ ఆడియో పూర్తిగా వినాలని, పాటించడానికి ప్రయత్నం అందరూ చేయాలి అని విజ్ఞప్తి చేస్తూ, ఈ మహాలయాలు భాద్రపద మాసంలో కృష్ణపక్షమును మహాలయ పక్షము అంటారు. మహాలయము అనగా ఒక గొప్ప వినాశము లేదా మరణము. ఈ పక్షమున అన్ని వర్గముల వారు తమ పెద్దలు మరణించిన తిథిని బట్టి ఆయా తిథులలో తర్పణ శ్రాద్ధకర్మలు చేస్తారు. అందుకని దీన్ని పితృపక్షము అని కూడా అంటారు. ఇందులో మరల ఉత్తరాయణము దేవతల కాలము కనుక ఉత్తమ కాలమని, దక్షిణాయనము పితృకాలము కనుక అశుభకాలమని మన పూర్వీకులు విశ్వసిస్తారు. ఈ మహాలయ పక్షములో ప్రతి దినమును గాని ఒకనాడు గాని శ్రాద్ధము చేయవలెను. అట్లు చేసిన వారి పితరులు సంవత్సరం వరకును సంతృప్తులగుదురని స్కాంద పురాణంలో చెప్తూ ఉంది. ఇకపోతే మూలాల్లోకి వెళ్ళి మనం విశదంగా తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. మహాలయ పక్ష ప్రారంభం శుద్ధ పూర్ణిమ పితృపక్షం మొదలయ్యే రోజుది. అంటే భాద్రపద మాసంలో పూర్ణిమ, అమావాస్య దాటిన తర్వాత పూర్ణిమ వస్తుంది కదా, ఆ పాడ్యమి రోజు నుంచి అమావాస్య వరకు మహాలయ పక్షము అని ప్రసిద్ధి.
ఇక్కడి నుండి వరుసగా 15 రోజులు పితృదేవతలు పూజలకు ఉద్దేశించినవి. పితృదోషం అంటే ఒక శాపం. గత జన్మలో ఎవరైనా వృద్ధులకు కానీ తల్లిదండ్రులకు కానీ కష్టము కలిగించి ఉంటే, లేదా వ్యక్తికి తీవ్రమైన అనారోగ్య సమస్యలు కష్టాలు కలుగుతూ ఉంటే దానికి కారణం ఆ వ్యక్తి యొక్క తల్లిదండ్రులు లేదా పూర్వీకుల చేత చేయబడిన దోషాలు కారణమవుతాయి. పూర్వీకులు చేసిన కొన్ని దోషాల వలన కూడా వారి తర్వాతి తరం వారు కష్టాల పాలవడం, పితృదోషాలకు గురి కావడము జరుగుతుంది. జాతక చక్రములో ఇటువంటి దోషాలను కూడా గుర్తించవచ్చు. పితృదోషాల వలన అనేక రకాలైన సమస్యలు కలుగుతాయి. ఉదాహరణకి ముఖ్యమైన పనులు పూర్తి కాకముందే ఆటంకాలు, వైఫల్యాలు ఎదుర్కోవడం, గౌరవ ప్రతిష్టలకు భంగం కలగడం, ఈ విధమైనటువంటి. అంతేకాకుండా కుటుంబంలో స్త్రీకి చిన్న వయసులో వైధవ్యం ప్రాప్తించడం, కుటుంబంలోని వ్యక్తికి మానసిక స్థితి సమతుల్యతల అటువంటివి లేకుండా ఉండడం, ముఖ్యంగా సంతాన భాగ్యం లేకపోవడం, ఒకవేళ సంతానం ఉన్నా జీవించకపోవడం, సంతానం వలన తీవ్ర సమస్యలు వంటివి ప్రాప్తిస్తూ ఉంటాయి. ప్రతి మనిషి తన జీవితంలో పితృరుణం తీర్చాలి. దీని వలన పితరులు తృప్తి చెందుతారు, వారికి ముక్తి లభిస్తుంది. తమ సంతానము పితృరుణము తీర్చకపోతే వారికి ముక్తి లభించదు. మహాలయ పక్షం రోజుల్లో వారసులు వదిలే తర్పణాలు పితృదేవతలకు ఆకలి దప్పులు తీరుస్తాయి. సంతృప్తి చెందిన పితృదేవతలు ఆశీర్వాదము వంశీకుల ఉన్నతికి కారణమవుతూ ఉంటారు. ఈ పక్షం రోజుల్లో ఇతర శుభకార్యాలు ఏవీ కూడా ఆరంభం చేయకూడదు. మహాలయ అమావాస్య రోజున తర్పణ కార్యక్రమం చేశాక దేవతా పూజలకు శ్రీకారం చుట్టాలి. ఈ పక్షం రోజుల్లో శ్రాద్ధ కర్మ నిర్వర్తించటం చేత పితరులకు తృప్తి కలుగుతుంది. భాద్రపద బహుళ పాడ్యమి నుండి అమావాస్య వరకు ఊర్ధ్వరశ్మి నుండి పితృప్రాణము భూమిపై వ్యాపించి ఉంటుంది అని నానుడి. పితరులను ఉద్దేశించి వారి ఆత్మను తృప్తిపరచడానికి శ్రద్ధతో అర్పించేదే శ్రాద్ధం. ఆత్మ శరీరాన్ని వదిలి వెళ్ళాక దాని సూక్ష్మాతి సూక్ష్మ అంశము అటూ ఇటూ తిరుగుతూ ఉంటుంది. వారి వారి కర్మానుసార ఫలం లభిస్తూ ఉంది. పితృరుణము నుండి ముక్తి పొందడం చాలా కష్టం.
తల్లిదండ్రులు సంతానం కోసం ఎంత తపిస్తారో వెలకట్టడము అసాధ్యం. పితృగణాల శ్రాద్ధ కర్మ గౌరవప్రదంగా చేయటము సంతానము తప్పనిసరి విధి. శ్రాద్ధకాలము ప్రారంభమైందని తెలియగానే పితృదేవతలు తమ తమ వారిని స్మరించుకుంటూ మనోమయ రూపములో శ్రాద్ధ స్థలము చేరుకుంటారు అని ప్రతీతి. వారు బ్రాహ్మణులతో కూడా వాయు రూపములో భోజనం స్వీకరిస్తారు. సూర్యుడు కన్యారాశిలో ప్రవేశించగానే పితరులు తమ పుత్ర పౌత్రుల దగ్గరకు వస్తారని చెప్పబడింది స్కాంద పురాణంలో. మహాలయ అమావాస్య నాడు వారు తమ సంతతి ద్వారము దగ్గరే నిలబడతారు అని, ఆ రోజు వారికి శ్రాద్ధ కర్మ నిర్వర్తించకపోతే దీవెనకు బదులుగా శపించి వెళ్ళిపోతారు. నిజానికి ప్రతి మాసములోనూ అమావాస్య పితరుల పుణ్యతిథిగా భావించబడినా మహాలయ అమావాస్యకు విశేష ప్రాముఖ్యత ఉంటుంది. ఈరోజు సమస్త పితృదేవతా విసర్జనం జరుగుతుంది. తమ పితరుల పుణ్యతిథి వివరాలు తెలియని వారు పితృపక్షములో ఆ తిథి నాడు కారణవశాన శ్రాద్ధము పట్టలేని వారు మహాలయ అమావాస్య నాడు శ్రాద్ధము, దానం, తర్పణం తప్పక చేయాలి. ఎవరు శ్రాద్ధ విముఖులు కాకూడదు. శ్రాద్ధ మహిమను శాస్త్రాలు విస్తృతంగా పేర్కొన్నాయి మన పురాణాల్లోనూ కూడా. శ్రాద్ధం చేయటం వల్ల సంతానము ప్రాప్తిస్తుందని స్కాంద పురాణములో చెప్పబడింది. ఆదరపూర్వకంగా శ్రాద్ధ కర్మతో సంతోషపెడితే వారు తమ సంతత, వారి ఆయువు, విద్య, ధనం, సంతానం సమస్తము కలిగి ఉండేట్లు ఆశీర్వదిస్తారు. శ్రాద్ధ కర్మలో నువ్వులు మిశ్రితమైనటువంటి అన్నము సమర్పించిన దానం అక్షయం అవుతుంది. దాన్ని దానాలలోనూ అన్నదానము ప్రధానమైనది. అన్ని దానాలలోనూ అన్నదానము ప్రధానమైనది. అన్నదానం ఎప్పుడు చేసినా మంచి ఫలితాన్నే ఇస్తుంది. కానీ ఈ మహాలయ పక్షంలో చేసే అన్నదానం వలన అనంతకోటి యజ్ఞ ఫలితం లభిస్తుంది. అలాగే మఖ నక్షత్రం పితరులకు సంబంధించింది కనుక ఆ రోజు చేసిన శ్రాద్ధ కర్మ అక్షయ ఫలాన్నిస్తుంది. ఏ రోజు 15 రోజుల తిథులను బట్టి ఏ రోజు శ్రాద్ధ కర్మ చేస్తే ఎటువంటి ఫలితం ఇస్తుందో వివిధ పురాణాల ఆధారంగా మనం తెలుసుకోవడానికి ఇప్పుడు ప్రయత్నం చేద్దాం. పాడ్యమి నాడు శ్రాద్ధ కర్మ చేయటం వల్ల ధన సంపద లభిస్తుంది.
ద్వితీయ నాడు శ్రాద్ధకర్మ చేయటం వల్ల రాజయోగం, సంపద లభిస్తుంది. తృతీయ నాడు శ్రాద్ధకర్మ చేయటం వల్ల శత్రువులు నశిస్తారు. చతుర్థి నాడు శ్రాద్ధకర్మ చేయటం వల్ల ధర్మగుణము, ఇష్టకామ్య ప్రాప్తి కలుగుతుంది. అంతేకాకుండా శత్రువుల వ్యూహాలు ముందుగా పసిగట్టగలరు. పంచమి నాడు శ్రాద్ధకర్మ చేయటం వల్ల వాళ్ళకి ఉత్తమ లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది. పుత్రకామన కలవారికి ఫలం లభిస్తుంది. షష్ఠీ నాడు శ్రాద్ధకర్మ వల్ల దేవతలు, పితరులు ప్రసన్నులవుతారు. ఆ వ్యక్తికి సమాజంలో శ్రేష్టమైనటువంటి గౌరవము లభిస్తుంది. సప్తమి శ్రాద్ధకర్మ వల్ల యజ్ఞము చేసిన పుణ్యఫలము లభిస్తుంది. అష్టమి తిథి నాడు శ్రాద్ధకర్మ వల్ల చేస్తే సంపూర్ణ సమృద్ధి, ధనం, బుద్ధి ప్రాప్తిస్తాయి అని నానుడి. నవమి నాడు శ్రాద్ధకర్మ చేస్తే విస్తారమైనటువంటి సంపద, అనుకూలవతి అయిన భార్య లభిస్తుంది. దశమి నాడు శ్రాద్ధకర్మ చేస్తే లక్ష్మీ ప్రాప్తి, పశు సంపద వృద్ధి చెందుతుంది. ఏకాదశి నాడు శ్రాద్ధకర్మ చేయడం వలన సర్వశ్రేష్ఠ దానఫలం లభిస్తుంది. అన్ని పాపాలు కూడా నశించిపోతాయి. వేద జ్ఞానము కూడా ప్రాప్తిస్తుంది. కుటుంబ వృద్ధి చెందుతుంది. అలాగే ద్వాదశి నాడు శ్రాద్ధకర్మ చేస్తే దేశ అభివృద్ధి చెందుతుంది. శ్రాద్ధ కర్మకు అన్నానికి లోటుండదు. అలాగే పుత్ర, పశు, మేధ, బుద్ధి, జయ, సంపత్తి ఈ విధమైనటువంటి సంపత్తులు కలుగుతాయి. త్రయోదశి నాడు శ్రాద్ధకర్మ చేస్తే ధనం, సంతతి, ఐశ్వర్యము, దీర్ఘాయువు, ఆరోగ్యం, బంధుమిత్రులలో గౌరవము లభిస్తాయి అని నానుడి. చతుర్దశి నాడు శ్రాద్ధకర్మ చేస్తే ఆయుధాల నుండి రక్షణ లభిస్తుంది. చివరగా అమావాస్య నాడు శ్రాద్ధకర్మ చేస్తే వ్యక్తికి సమస్త లాభాలు కలుగుతాయి అని, అన్ని కోరికలు నెరవేరుతాయని, ప్రతి సంవత్సరం చేసే శ్రాద్ధము కన్నా అతి ముఖ్యమైన శ్రాద్ధాలు ఈ మహాలయ పక్షం 15 రోజులు చేయలేని వారు ఒక్క మహాలయమైనా చేసి తీరాలి. దానికి ఆర్థికమైనటువంటి ఆర్థిక భావం వలన, అంటే ఆర్థిక స్థితిగతులు సరి లేని వారికి విద్యుక్తంగా శ్రాద్ధ కర్మలు చేయలేకపోతే పితృపక్షములో కేవలం శాకముతో శ్రాద్ధం చేయవచ్చు. అది కూడా వీలు కాకపోతే గోవుకు గ్రాసము పెట్టవచ్చు. అది చేయలేని వారు ఒక నిర్జన ప్రదేశంలో నిల్చొని అపరాహ్న సమయంలో రెండు చేతులు ఆకాశం వైపు పైకెత్తి పితృదేవతలకి మనస్ఫూర్తిగా నమస్కరించవచ్చు. శ్రాద్ధకర్మ చేత పితృదేవతలకు సంతృప్తి కలిగించిన వ్యక్తికి భౌతికంగా సుఖ సంతోషాలు, పరలోకములో ఉత్తమ గతులు లభిస్తాయని శాస్త్రాల ద్వారా మనకు తెలియవస్తుంది. కాబట్టి ఈ నెల సెప్టెంబర్ 19వ నెల ప్రారంభము నుండి అక్టోబరు 2వ తేదీ వరకు ఈ మహాలయ పక్షమును అందరూ వీలైనంత వరకు తిథుల ప్రకారం కానీ లేదా చివరి రోజైనటువంటి అమావాస్య నాడు మీ శక్తి కొలది పితృదేవతలను కొలవాలని ఆంక్షిస్తూ, పితృదేవతలే కాదు మన కుటుంబములో మన వంశీకులు ఎవరైనా చనిపోయిన వారు పితృదేవతలతో సమానము అని భావించి ఈ మహాలయములలో వారిని హృదయపూర్వకంగా ప్రార్థించి సేవించడము, పితృపిండం వదలటము తప్పనిసరిగా చేసినా మనకు అనేకమైనటువంటి లాభాలు, తద్వారా మన సంతానానికి కూడా ముందు ముందు మంచి ఫలితాల్ని ఇస్తుంది అని స్కాంద పురాణము చెప్తుంది. ఈ వీడియో, ఈ ఆడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.